అంత మాత్రం పిచ్చోడు ఎవరన్నా ఉంటారా? ఇలా పచ్చికాయకి వస్తే ఎవరన్నా అతిగా తింటారమ్మా?
ఎవరు? అది బాగుంటుందని సగం తిన్నా, సగం వదిలేసిన.
ఏమనుకోవాలి?
ఏమనుకోవాలి ఏమనుకోవాలి చెప్పు.
ఇక్కడే ఇచ్చావా? ఎదురు ఈ పక్కనేనా?
ఇక్కడే తెచ్చా.
అక్కడ దొంగ పక్కన అస్సలు మా పైగా మీరంటే ఎంత ప్రాణం అండి అంటారు.
ఇదిగో.
ఆ నీటిలో వేసి ఇంక చితక కొట్టి ఇచ్చావా ముక్కలు కొయ్యకుండానే?
చితక కొడితే అసలు ఇబ్బంది ఉండదు కదా నీకు.
లేతకాయ
నీకు మళ్ళీ ఉందిగా.
నాకు మళ్ళీ అనుకో.
కనకమ్మ భలే కామెడీగా ఉన్నావు తెలుసాను. ఇట్లా చూస్తే భలే కామెడీగా ఉన్నావు.
బోల్డు చెక్కలు ఉన్నావు, చెక్కలు తెచ్చుకుంటే కదా ఎంత కాయ కాయ అంత గేదెలు చేసేస్తారు. కొబ్బరికాయలు ఉపయోగపడతాయి నూనెకి.
సరిపోద్ది అంటావా ఇది?
సరిపోయి ఇది మొత్తం తినేస్తావా? నువ్వు మొత్తం తినేసి పెట్టేవాళ్ళు ఉండరు. మనిషి ఎదురుకుంటే చెదకొట్టావనుకో అది మొక్కమే పడుతుంది. ఆవిడ ఎప్పుడు లక్ష్మి గారు మాట వినిపించింది కదా, సాయికి వచ్చిన కంటే మాటలు మాటలు ఏం పడతాయి అంటున్నారు ఇప్పుడు పక్క ఆవిడ. అరిచేస్తున్నాను. మా అమ్మగారు కూడా అలాగే అరిచేసేవారు. మా అమ్మగారు బీపీ ఉండేది అప్పట్లో, మా పెళ్ళి అవ్వకముందు బీపీ మా అమ్మగారికి. అప్పటికి తల
కొబ్బరికాయ భలే ఉంది టేస్ట్గా, మామూలు లేదు.
కొబ్బరికాయ కూడా కోసి కోసుకుని మంచిది సత్యనారాయణ ఒక కాయ రోజుకు కాయ తినమంటాడు, అన్నం తినొద్దు అంటారు. ఎవరు అన్నం తినకుండా ఉంటారు మన ఆంధ్రాలో పుట్టి? నాకు అమెరికా అంటే భయం వేసింది, బాబు అన్నం ఉండదేమో అనుకుని.
ఎందుకుంటుందా అమెరికాలో అన్నం?
రేటు ఎక్కువ ఉంటుంది
రేట్ ఎక్కువ ఉంటుంది. బాగుంది లేత లేతగా కాయ.
నీకు మళ్ళీ అంటాను అనుకుంటున్నావు నువ్వు, నువ్వు ముదిరిపోయిన బెండకాయ నువ్వు.
అనుకనక ఒకసారి రామ్ సార్ అండి నేను.
అనుకోనుకో నీ నోటితో రామ్ చరణ్ అని.
పోతే కొబ్బరి పెట్టిపోతే మంది ఏమన్నా పట్టిపోతే అంటే ఏదో ఒకటి చూపెడితే కానీ వదలదంటది చేతిలోది. అలాగే నువ్వు ఉబ్బాలంటే అలాగే ఇయ్యేది.
రామ్ చరణ్ ఒకసారి నన్ను
రామచరణ చరణానికి నీకు నక్కకే నాగలో అంత దూరం ఉంది
అట్లా అనొద్దు కన్నా.
అనిపించుకోకూడదమ్మా, మనంతటి మనం అనాలి. నన్ను దీవించమంటున్నారు నేను వాళ్ళందరూ. ఆవిడ చెప్పలేదు చచ్చిపోతుంది, మీరు డబ్బులు ఎట్టుకు చెబుతారంటారు. డబ్బులు లేకుండా చెప్పండి, నేను ఏదో చెప్పాలనుకున్నప్పుడు అంతే, నేను అయినా అంతే, నేను అన్ను అలా వచ్చే తెగ నిజం అవుతాయి. కోరి కోరి నన్ను దీవించు అంటే అవి రావు.
ఇంకా కావాలా కొబ్బరా? చాలా
అది తినేది మరి. ఇంతగా మిక్సీ పనిచేస్తుందా? మిక్సీ పనిచేస్తుందా?
పనిచేస్తుందిగా, పోయినసారి చేయించుకొని వచ్చినావుగా.
వంద రూపాయలు తీసుకున్నాడు మిక్సీ.
దాంట్లో ఎంత చెత్త ఉంది అని చెప్పి నువ్వు. ఏంది ఇంత చెత్త వచ్చింది ఇది అంతా?
అవన్నీ శుభ్రంగా తీసేయి, చిరాకు లేకుండా. ఇప్పుడు నేను తుడిసాను, మళ్ళీ తొడవన్నాయి.
నేను తీస్తా కానీ నువ్వు పచ్చిమిరపకాయలు తీసుకొని పోవా.
అది
ఓకేనా, హ్యాపీనా?
ఇది
మళ్ళీ చీపురుతో కూడా వలన
బద్దకం ఉండకూడదు మనిషి దగ్గర.
బద్దకం ఉండకూడదు. అవును నిజమే మాట.
అలాగే తినేటట్లో బద్దకం ఉండాలి తినకూడదు.
అందుకేనా ఉల్లిగడ్డలన్నీ ఆడ పారేసినావు. ఆరబోయాలి కానీ పారేయకూడదు ఉల్లిగడ్డలు.
అది స్నానం చేయించి అలా పెట్టాను నేను.
<laughs> ఉల్లిగడ్డలకు స్నానం చేయించినావా? కామెడీలు.
కాఫీ అంటే రియల్గానే చెప్తున్నాను.
ఎక్కడేసాను ఇప్పుడు ఈ చెత్త?
అయ్యి ఇక్కడ ఉన్నాయి కదా పోగు, ఇక్కడ పెట్టు, అక్కడ ఉంటే నేను
ఓకే, ఎందుకులే ఫీల్ అవుతావు, తీసేస్తా.
కత్తిపీట కత్తిపీట దగ్గర దుక్కు ఇంకొకళ్ళు వచ్చేసారా?
ఏది
ఆ కత్తిపీట దగ్గర దుక్కేంటి చెప్పు ఒకసారి.
చెప్పు ఒక్కసారి, చెప్తున్నా ఒక్కసారి.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చూసి ఇప్పుడు చెప్పు ఒకసారి. ఇలా అంటే అయిపోతుంది. ఇప్పుడు చూడు, నేను పగలగొట్టిన కొబ్బరి చిప్ప అయిపోయింది. గ్యాస్ తగ్గి.
తగ్గించారు. ఇది మీది అంతే. ఇది ఇట్లా పైన అలా ఇచ్చాడు రెండు వేలకి నీ దొంగ ఏదో.
ఎందుకని వేస్ట్ అదైతే, పనికిరాంది. ఎక్కడ కొన్నావు అది?
రెండు వేలు అంటే ఇది ఇడ్లీ పాత్ర అంటే చిన్న చిన్న బుల్లి బుల్లి ఇచ్చాడు.
ఇంకా ఈ వేస్ట్ అయి కొనకూడదు ఎప్పుడు కూడా.
కొంచెం అలా ముక్కివి ఇక్కడ ఉంటుంది, ఇది దీంట్లో ఉంటుంది అల్లం.
తీసారా స్కిన్?
ఇంత తెస్తావా?
ఎంత తెస్తావా? నూరు దాన్ని. అదో రోకలు ఇక్కడ ఉంది,
నూరక్కలు నూరటం ఎందుకు?
నూరితే బాగుంటుంది కనుక.
నాటకం ఆడుకో, మిక్సీ పట్టణమా?
ఓకే, మిక్సీలో కూడా బ్లేడ్లు ఇరగకుండా ఉంటాయి, అట్లా వేస్తే బ్లేడ్లు ఇరిగిపోతాయి.
నీకు మళ్ళీ పంటలోకి ముక్క ఏమైనా అడ్డెడుతుందని పోతున్నాను.
ఎండు కొబ్బరి చిప్పలు కూడా తీసుకురాలేదుగా,
తెచ్చాను కదా రెండు, దాంట్లోనే
తెచ్చినావా? అవి కూడా వేద్దామా ముక్క,
అయ్యేందుకు అది కూర వేసుకో.
ఇంకా టేస్ట్గా ఉంటుంది. గిన్నె ఉందా?
గిన్నెది
ఎక్కడి నుంచి తెచ్చినాయనా? గిన్నె ఎక్కడుందో మరి, గిన్నె ఎతకాలి ఇప్పుడు. దొరికిందా?
ఎన్ని వీడియోలు తీసుకుంటున్నాడో మరి ఎందుకు తీసుకుంటున్నాడో నాకు అర్థం లేదు.
ఇంకా ఇంకేమైనా దీంట్లో పల్లీలు.
పల్లీలు ఏ మరి ఉంటే అన్నీ వేసుకోవచ్చు.
ఎంత బాగా చెప్పినావు నువ్వు. పల్లీలు ఉండాలి, పోయినసారి తిన్నాం మన ఇద్దరం.
ఓం భీం బుస్ సాయిబాబు. అదిగో
ఇక్కడ స్విచ్ చేయకుండా ఏంది నువ్వు? అది అట్లా ఉంటుంది మరి. నీళ్ళు
కింద స్పూన్ కడిగేస్తే ఒకసారి
దాంట్లో నీళ్లు కొంచెం పోస్తే. ఇగో
నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండాలి, చింతపండు లేదు కదా.
ఎక్కడుంది నిమ్మకాయ?
ఇది చెక్క కోసిచ్చి
చింతపండు లేకపోయినా ఏం కాదులే,
ఏ చింతపండు పులిపోలేక బాగోదమ్మా, బాగోదమ్మా.
బాగానే ఉంటుంది కనకమ్మా
నిమ్మకాయ ఆరోగ్యానికి విటమిన్ సి తెలుసా? ఒక గంట కొయ్యాయి, ఒక గంట కొత్త వచ్చి మీరు చాకేది ఇక్కడిది
నిమ్మకాయ. చాకు ఇదిగో ఇప్పుడు కోసిన అల్లం ముక్కలు ఇదిగో ఎక్కడుంది.
అక్కడే ఉంచు.
రెండు అరటికాయలు వేస్ట్ అయిపోయినాయి.
అసలు ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఇలా ఉన్నది తింటాడండి? ఇదిగో నీకు నిజంగా మెంటలోడు నువ్వు. నేను ఊరికి సరదాగా అంటున్నాను కానీ నువ్వు మెంటలోడివే.
అది పైన పండింది బాగానే ఉంది కాయ, లోపల పచ్చిగుంది వదిలేసిన దాన్ని.
రియాక్షన్ చేయకు.
నిమ్మకాయలు ఎక్కడ హైదరాబాద్ ఏనా? నాయే నిమ్మకాయలు. గుర్తు తెచ్చుకుంటా చూడు ఇప్పుడు, నాయా వీడియా కదా అని.
నువ్వే కొన్నావు కదా, నేను ఎందుకు నోరు మూసుకుని కింద పైన మూసుకుని ఊరుకున్నాను.
అదే నువ్వు కొనుంటే ఇప్పుడు వేసుకునేదానివి.
అవును మరి నేను కొంటే నేను వేసుకుంటాను.
పాడైపోతున్నాయి ఆ నిమ్మకాయలు, ఏదో ఒకటి చెయ్యి.
చేస్తాం, కంగారు పడుకున్నాను.
నేను నిమ్మకాయ తినేనా ముక్క?
ఓయ్ పరగడుపును మాత్రం తినకమ్మా ఎప్పుడు. పరగడుపును తింటే లోపల పేగు ఒరిసిపోతుందండి.
పరగడుపున ఎందుకు తింటా నేను? ఎప్పుడన్నా ఒకసారి తింటా, రోజు తిన్ను.
చాలా కచ్చపిచ్చ.
ఓకే.
చూసారా?
ఇంకోసారి చూసారా అని చెప్పింది చాలు.
చాలమ్మా చాలు.
కానీ
కాదండి, అసలు ఎవరన్నా వీడికి రెండో కూర ఎవరన్నా వండి పెడతారంటారా? వీడు ఎవడన్నా వండి పెడుతున్నాడు అసలు? నేను నాకు అర్థం పెట్టలే, ఏదో పెట్టేశాడండి, ఏదో పెట్టేశాడు, నాకు అర్థమైపోయింది.
అయ్యో అందరికి ఇట్లా చెప్పే వాళ్ళు ఏడుస్తుండ్రు నా మీద, ఊరకు కదా ఏడ్చేది.
మరి అదే మరి అదే మరి ఏంటి నేను ఏమన్నా కొడతారండి?
వీడియోలు దొబ్బుతున్నా అన్ని దొబ్బుతున్నా అని వాళ్ళు.
ఎందుకంటే నీవు నీ పొట్టనే నింపుకుంటున్నావు కదా.
మరి లేకపోతే ఏంది నువ్వు చెప్పే మాటలు ఏమన్నా మంచిగా ఉన్నాయా?
వా, ఎంత స్మెల్ వస్తుందో చూడు.
బాగుంది.
తినే ఇంకా
నిమ్మకాయ, కొబ్బరికాయ, ఎండు
చింతపండు లేదండి, చింతపండు ఏదైనా ప్రతిదీ పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్టండి. అక్కడ కొనుక్కుంటాం, ఇక్కడ కొనుక్కుంటామే. ఎవరో ఒక తమ్ముడు బిడ్డ ఇచ్చాడు కాబట్టి ఓ రెండు మూడు నెలలు శుభ్రంగా తినొచ్చండి.
పచ్చిమిర్చి చట్నీ,
వీడు నెమ్మది నెమ్మదిగా తగ్గిందనుండో ఇంకా తిండి పెట్టనండి ఇంకా.
నిమ్మ నిమ్మకాయ కొబ్బరికాయ పచ్చడి. తిండి పెట్టవా కనుక నాకు?
నో, అందరూ అందరూ నీకా రెండు ఒక్క రోజు రెండు రోజులు నీ మురిపం అక్కడ.
సర్లే పెట్టకు, చాలా మంది పెట్టడానికి రెడీగా ఉంటారు నాకు తిండి. సరే నిన్ను కూడా తీసుకొని పోతలే, నిన్ను కూడా తీసుకొని పోతలే, తిందు అక్కడ, సరేనా?
నాకు మళ్ళీ పెట్టేది దేశం మీద ఎవరు ఉండరు. బాగుంది.
నాతో పాటు నిన్ను తీసుకొని పోతలే.
నేను నీకు మళ్ళీ అలాగా సిగ్గిడిసి రాను నేను.
సిగ్గెందుకు తిండి తిండి దగ్గర?
చా,
అసలు సిగ్గుపడద్దు ఎప్పుడు కూడా తిండి దగ్గర, గుర్తుపెట్టుకో.
మరి నీకు అలా ఉండదు, నా ఎవరికి ఉండదా? నాకు ఉంటుంది.
తిండి తిండి అంటే పరబ్రహ్మ స్వరూపం,
ఓహో, ఇది ఎవరు నేర్పారు ఈ డైలాగు?
నాకు తెలుసుగా.
నేను అంట మొదలు మొదలెట్టావు నువ్వు.
అబ్బా నువ్వు భలే అన్నావు, తిండి పెడుతూ తిట్టుకుంటా తిండి పెడతావు.
నేను
నువ్వు తిట్టకుండా తిండి పెట్టు, పుణ్యం వచ్చిద్ది నీకు.
తెలు
తిట్టి తిండి పెట్టినవా పాపం వచ్చిద్ది, గుర్తుపెట్టుకో.
లేదా పాప వస్తుందా?
సాజిదు నాయన తిన్నాయన నెయ్యేసిన కొద్దిగా అని అడుగు.
కంగారు పడక, అది ఒకటి తక్కువ అన్నది కదా, నెయ్యేసి పెట్టాను. కంగారు.
నువ్వు నెయ్యేసి పెట్ పెట్టనా నాయన అని అడుగు, నీకు పుణ్యం వచ్చిద్ది. తినే తిండి దగ్గర నువ్వు ఎంత తిన్నాడు బియ్యం బస్తా అయిపో అయిపోయిందని అన్నావు అనుకో, అంతే సంగతి. నువ్వు సరదాగన్నా అది నిజమే అయిద్ది, బ్రహ్మదేవుడు శిక్ష వేస్తాడు నీకు.